వీడియో చూసే నువ్వు గొప్పోడివయ్యా, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసి కూడా చాలామంది చూడట్లా. నువ్వు సబ్స్క్రైబ్ చేయకపోయినా చూస్తున్నావు చూడు, గ్రేట్. అయితే ఈరోజు మేము సముద్రం దగ్గరకు వచ్చాము. ఆ సముద్రం దగ్గర మేమేం చేసామో చూడండి. అంత చిత్ర పనులు చిలవ పనులు అయితే ఏం చేయలేదు, కానీ ఇలా శంఖాల్ని వేరుకోవడం, అక్కడ పడవల్ని చూడడం, పడవల దగ్గర కింద చేపలు ఉంటాయంట నీడకి, వాటిని పట్టే మనుషుల్ని, ఇదంతా కూడా చూసుకుంటూ పోతా ఉన్నాం. ఇంతకీ మీరు సముద్రం దగ్గరికి పోతే ఏం చేస్తారు? సముద్రం అంటే మీకు ఎందుకు ఇష్టం? అది కామెంట్ చేస్తూ చూసేయండి. అప్పుడెప్పుడో కొత్త పెళ్లి కూతురుగా ఉన్నప్పుడు అడిగాను మా ఆయన్ని, సముద్రం దగ్గరికి తీసుకువెళ్ళండి, పడవలో చేపల వేటకి తీసుకువెళ్ళండి, అలా ఇలా అని. అయితే నేను బాగా పాతబడిపోయిన తర్వాత ఇలా పాత పెళ్ళాన్ని తీసుకొని పడవ షికారుకు వచ్చారు మా శ్రీపతి. సరేలేండి, ఏదైతే ఏంటి, ఇప్పటికైనా తీసుకొచ్చారు, అది సంతోషం. పడవ ఎక్కే ముందు ఆ సముద్ర తీరంలో ఏమేమి ఉన్నాయో చూసుకుంటూ పోదామని ఒకసారి అటా పోయి గమనించినాము. ఇదేమంటారండి, లంగరా? లంగరేయడం, లంగరెత్తడం అదే కదా. ఇక ఇవన్నీ మన మత్స్యకారుల ఆస్తులు, ఆ వలలు, ఈ మోకులు, ఆ పడవలు, ఇవన్నీ కూడా. అయితే నేను సముద్రానికి 30 కిలోమీటర్ల దూరంలో పుట్టాను. కానీ ఆ 30 కిలోమీటర్లని దాటి సముద్రం దగ్గరకు వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి నాకు 30 ఏళ్ళు పట్టింది. ప్రస్తుతం మన వయసు 30 కదా, అందుకని అట్లా చెప్పా, 30 30 కలిసి వస్తుందని. సరే, ఈ సోదంతా ఎందుకు, ఇంకా ముందుకు వెళ్ళిపోదా. అయ్యో ఇదేంటి వలలన్నీ మూటగట్టేసి ఉన్నాయి అనుకుంటున్నారా? మేము మే నెలలో వెళ్ళాం, అప్పుడు సముద్రం మీదకి వేటకి వెళ్ళరంట, అందుకనే గాబోలు అన్నీ వాడకుండా అట్టా అట్టి పెట్టున్నారు. కొంతమంది అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే కూరలోకి చేపలు పట్టడానికి వచ్చారంట. అదిగో దూరంగా ఒక ఆయన. ఇప్పుడు మనం ఈ పడవలన్నీ దాటుకుంటూ అక్కడి వరకు వెళ్ళిపోదాం. అయితే ఈ సముద్రాల దగ్గర కొంచెం జాగ్రత్త ఉండాలా, ఎవరు ఎప్పుడు తాగేసి ఉంటారో. అంటే ఒకరే ఉంటే ఏం చేయలేరు, కానీ ఒక గుంపు ఉందంటే మాత్రం భయపెట్టేస్తారు, అది ఆడనైనా మగనైనా. అందుకే బిక్కు బిక్కుమంటేనే ఉన్నాము. అయితే ఏంటంటే మన దగ్గర కత్తులు అవి ఉంటాయి కదా, కాబట్టి కొంచెం భయం లేదు. ఇంతకీ ఇది ఎక్కడమ్మా, ప్లేస్ చెప్పి తర్వాత చెప్పు అని అంటారా? దీన్ని పాలెం బీచ్ అంటారండి. ఇక్కడే సువర్ణముఖి నది సాగరంలో కలుస్తుంది, అంటే సాగర సంగమం అనమాట. అది చూడ్డానికే వచ్చాము. అక్కడ మేము కొట్టుకుపోయేవాళ్ళం, ఆ విషయం వేరే వీడియోలో చెప్తాలేండి. ప్రాణాలతో ఎలా బయటపడ్డా అన్నది కూడా గొప్ప టాస్క్ అని మీకు చెప్పండి నెక్స్ట్ వీడియో చూడరు కదా, అందుకే కొంచెం భయపెట్టాల్సి వచ్చింది. అదేం లేదు, కొంచెం జాగ్రత్తగా ఉంటే ఏం కాదు, కానీ అజాగ్రత్తగా ఉంటే మాత్రం ఈడ్చుకు వెళ్ళిపోతుంది. సరే, ఈయన కనిపిస్తున్నాడా మీకు, చేపలు పట్టే ఆయన? ఇలా మనకు దగ్గరగా అనిపిస్తుంది కానీ నడుస్తూ ఉంటే చాలా దూరం వస్తుందండి. ఎవరు లేరా? అదిగోదిగో అక్కడ ఉన్నారనుకుంటా. ఎంత దూరం రావాలయ్యా స్వామి. మళ్ళా ఈ శంఖాలు, ఆ గవ్వలు అవన్నీ గుచ్చుకుంటాయి, దాంతోపాటు చీకిపోయిన ముళ్ళు అవి కూడా. అందుకని జాగ్రత్తగా నడవాలా.
ఓకే, ఆ పడవ దగ్గర ఉన్నాడు చూడండి మనిషి, ఆయన చేపలు పడుతున్నారు. అది ఆయనతో మాట్లాడదామని వచ్చాం. నీళ్ళు అయితే చాలా ఫ్రెష్ ఉన్నాయి కదా, ఎందుకంటే ఇక్కడికి ఎక్కువ రారు, అందరూ తూపిలిపాలెం బీచ్ వెళ్ళిపోతారు. ఈ పాలెం బీచ్ అనేది కూడా తిరుపతి జిల్లా వాకాడు మండలం దానికి సంబంధించిందే, కానీ కొంచెం దూరం ఉండడం వలన ఎక్కువ మంది అటే వెళ్ళిపోతారు. ఇక్కడికి వస్తే మనం సాగర సంగమం చూడొచ్చు. సాగర సంగమం ప్లేస్లో చాలా జాగ్రత్త ఉండాలా. సముద్రంలో నీళ్లు ఇట్లా పైకొచ్చి వెనక్కి ఆ నీళ్లతో పాటు మనల్ని లాక్కెళ్ళిపోతాయి. ఎందుకంటే మేము చాలా భయపడ్డాం ఆ ప్లేస్లో, అందుకనే మళ్ళా మళ్ళా చెప్తున్నాను.
పేరు పేరేంటి? ఓర్వాయా? అవి తినం కదా, తింటారా? ఇంకా ఎంతసేపు పడతారు? అయిపోయిందా?
ఇంక అయిపోయింది, ఇంకో దాన్ని.
ఈ లోతుంటాయన్న మునగచ్చా?
అవతల పోవాలంటే బోట్లో ఆ పక్క లోతుంటుంది, ఆ దాకా కడతాల.
కర్ర దాకా మునగచ్చా?
ఉంటాయి చూడు.
25 రకాలు ఉన్నాయంట ఇవి.
ఇంకా పైన ఉంటుంది. సోమ చేప రేటు చేప 400.
ఈ మచ్చల చేపను చూసారా ఎంత తెలివిగా చచ్చిపోయినట్టు పడుందో, అట్టుంటది తెలివంటే.
అవి బెండ్లు, అవి వాళ్ళ బెండ్లు.
వలబండిలా?
బెండ్ బెండ్
బెండా?
తేలాలి, చేప ఇరుక్కుంటే మునగదు.
తేలాల, తేలకపోతే అది ఇంకా మునిగిపోతుంది.
అది మందల. ఈ బెండు నీళ్లలోనే ఉంది కానీ నీళ్లలో మునగదు. అలానే మనం కూడా ఎమోషన్స్తోనే ఉండాలి కానీ ఎమోషన్స్లో మునిగిపోకూడదు. అంటే కామం, క్రోధం ఇలాంటి వాటికి మనం ఇదైపోకుండా అలా తేలిపోతూ సాగిపోవాల.